Audio Jungle. Audio Jungle.
పావలా వడ్డీ అంటున్నారు.
అవును.
కానీ రూపాయికి రూపాయి పావలా దాకా పడుతుంది మేడం. రిటర్న్ వడ్డీ అనేది చాలా తక్కువగా వస్తుంది.
హ్మ్.
ప్లస్ ఇప్పుడు ఏంటంటే 20 lakhs ఇస్తున్నారు మేడం సీనియర్ గ్రూపులకి.
హ్మ్. హ్మ్.
అందులో 3 lakhsకే రిటర్న్ వడ్డీ ఇస్తున్నారు, మిగతా అనేది కాకుండా. ఎంత ఇస్తుంది ప్రభుత్వం ఇవ్వాలి?
అది గవర్నమెంట్ డెసిషన్ కదా! మనం ఏం చేయలేము. అప్ టు 3 lakhs వరకు ఇస్తారు.
అదే, అవును sir.
ఇంకోటి ఏంటంటే మీరు 20 lakhs కాదు, ఇప్పుడు 30 lakhs వాళ్ళు ఇస్తామంటున్నారు.
ఇప్పుడు మేడం ప్రజెంట్
వితౌట్ కొలేటరల్ ZM అయితే 30, విత్ కొలేటరల్ బిఎం అయితే 30. విత్ కొలేటరల్ బిఎం అయితే 30, వితౌట్ కొలేటరల్ ZM. కానీ మనకి ఏప్రిల్ నుంచి NULM 2.0 వచ్చిందంటే 40 lakhs వరకు ఇస్తారు.
వస్తుంది.
సో వడ్డీ అనేది ఏంటంటే 3 lakhs వరకు మాత్రమే పావలా వడ్డీ ఉంటుంది.
అదే మీ నుంచి మాకు రిక్వెస్ట్ మేడం, ప్రభుత్వానికి తెలియజేయటానికి మేడం.
అది గవర్నమెంట్ డెసిషన్తో. నా నుంచి కాదు కానీ మీరు మన ఎమ్మెల్యేలు, మంత్రుల దగ్గర నుంచి పంపించాలి.
మీ కలెక్టర్ గారిని కూడా కలుస్తాం మేడం, మినిస్టర్ గారిని కలుస్తాం మేడం.
వాళ్ళ దగ్గర నుంచి వెళ్తే శాసనాలు చేసేది వాళ్ళు కదా అసెంబ్లీలో. మేము పంపిస్తాను, నేను పంపిస్తాను.
అవును మేడం. చిన్న రిక్వెస్ట్ మేడం ఇప్పుడు.
బట్ ఈ ప్రభుత్వ బ్యాంకు అనేది ఈ గతంలో మనకు అది ఆలోచన ఉండింది డిఆర్డిఏ ఉన్నప్పుడు, మహిళా బ్యాంకుని చేయాలి అని అనుకున్నాం కానీ బట్ అది మరి చేయలేదు.
అక్కడ అసలు ఏ బ్యాంకు లేదు మేడం, చాలా ఇబ్బంది పెడుతున్నారు. సుమారు 300 పొదుపులు.
పరిధిలో పొదుపు మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నిటి మీద మెప్మా పీడీ గారిని కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది. మనం తీసుకున్నటువంటి లోనుకి వడ్డీ మాఫీ ప్రభుత్వమే భరించాలి. పావలా వడ్డీ అన్నారు, అర్ధ రూపాయి వడ్డీ అన్నారు, కానీ రూపాయి వడ్డీ ఈరోజు ప్రతి గ్రూప్ సభ్యులు కట్టడం జరుగుతుంది. అధిక వడ్డీ భారాలు పొదుపు మహిళల పైన మోపుతున్నారు. వీటన్నిటికీ ప్రభుత్వమే ఈ అధిక వడ్డీని భరించాలి. ఈ వడ్డీ మాఫీని వెంటనే ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి అని చెప్పి మేము పీడీ గారిని అడిగి కలిసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనము పొదుపు లోన్ తీసుకునేటప్పుడు ఇన్సూరెన్స్ అనేది మనమే పొదుపు మహిళల చేత బలవంతంగా కట్టిస్తున్నారు. కానీ ఆ ఇన్సూరెన్సు క్లెయిమ్ కావడం లేదు. ఆ మహిళ చనిపోయినా, ఆ కుటుంబంలో ఆ కుటుంబ పెద్ద భర్త కానీ ఎవరైనా చనిపోయినా మేము కట్టలేని పరిస్థితి, పొదుపు లోను కట్టలేని పరిస్థితి అండి, మేము నిరుపేదలమే అని చెప్పి వాళ్ళు వేడుకున్నా సరే బలవంతంగా మీరు కట్టాల్సిందే, ఇన్సూరెన్సు క్లెయిమ్ కావడం లేదు అని చెప్పి పొదుపు కట్టిస్తున్నారు. అదేవిధంగా మహిళా సాధికారత అని చెప్పి ఈరోజు మనకి ఈ పొదుపులు అనేవి మొట్టమొదటిగా ప్రారంభించారు. కానీ నెల్లూరు నగరంలో అధిక సంఖ్యలో మహిళలు, చదువుకున్నటువంటి మహిళలు ఉపాధి లేక, చేయడానికి పని లేక అధిక సంఖ్యలో మహిళలు ఖాళీగా ఉన్నారు. మహిళలకి ఉపాధి చూపించండి మేడం అని చెప్పి మేము మేడం గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా పొదుపులో ఆన్లైన్ సమస్యలు అధికంగా ఉన్నాయి. పొదుపులో పాత వారిని తొలగించిన వెంటనే కొత్త వారి పేర్లు పొదుపులో ప్రజెంట్ ఆన్లైన్ అవడం లేదు. ఆ సమస్యను కూడా మేము మేడం గారి దృష్టికి తీసుకెళ్ళాము. అదేవిధంగా ఆర్పీలకి వేతనం తక్కువ ఇస్తున్నారు. 8,000, 7,000 కన్నా ఒక నెలలో ఆర్పీకి జీతము జమ కావడం లేదు. ఆర్పీ వేతనాలు పెరిగిన ధరలకి అనుగుణంగా ఆర్పీకి జీతం పెంచాలని చెప్పి, అదేవిధంగా ఆర్పీల మీద రాజకీయ వేధింపులు ఆపాలి అని చెప్పి ఈరోజు మేము మేడంకి తెలియజేశాము. వీటన్నిటి మీద అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా మేడంకి అర్జీ ఇచ్చాము. మేడం గారు తప్పకుండా పరిష్కరిస్తామమ్మా అని చెప్పారు. తెలియజేస్తుంది.
మహిళా సంఘం నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో మెప్మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారిని రాధాకుమారి గారిని కలవడం జరిగింది. అయితే నెల్లూరు నగరంలో ఉన్నటువంటి పొదుపు మహిళల యొక్క సమస్యలు మేడం గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది.
కొద్దిగా కిందకు పెట్టు ఇంకా.
ప్రధానంగా ఈరోజు బర్నింగ్ ఇష్యూగా ఉన్నటువంటిది ఏంటంటే, బ్యాంకులో పొదుపు గ్రూపుకు రుణం ఇచ్చేటప్పుడు బ్యాంకు అధికారులు ఎల్ఐసి ఇన్సూరెన్స్ చేయించుకుంటున్నారు. అంటే ఒక గ్రూపు మీద వచ్చి 25 నుంచి 30 వేల దాకా కూడా వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. రుణం ఇచ్చే ముందే ఆ రుణం ఇచ్చే డబ్బుల్లోనే ఈ డబ్బును వాళ్ళు కట్ చేసుకొని మిగతా డబ్బుల్ని వాళ్ళకి రుణంగా ఇస్తున్నారు. కానీ 1 ఇయర్ లోపు కూడా ఆ సభ్యురాలకి ఏదైనా జరిగితే ఆమె యొక్క రుణాన్ని మాత్రం మాఫీ చేయట్లేదు. కానీ ఎల్ఐసి మాత్రం క్లెయిమ్ చేసుకోవట్లేదా ఏంటి అనేటువంటిది బ్యాంక్ అధికారుల దగ్గర నుంచి సరైనటువంటి సమాధానం లేదు. ఈ విషయం మీద ఈరోజు మెప్మా పీడీ గారిని కూడా అడగడం జరిగింది. ఏ బ్యాంకుకి కూడా మనం ఇన్సూరెన్స్ కట్టాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైనా ఏ బ్యాంక్ అధికారులైనా అడిగితే ఇన్సూరెన్స్ కడితేనే మేము బ్యాంకు రుణం ఇస్తాము అనేటువంటిది లెటర్ ఇవ్వండి అనేటువంటిది తీసుకురండి, కాబట్టి ఇన్సూరెన్స్ కట్టనవసరం లేదనేటువంటిది కూడా మేడం గారు తెలియజేశారు. అదేవిధంగా పొదుపు మహిళలు అధికంగా నివాసం ఉన్నటువంటి ప్రాంతాల్లో వారికి కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉపాధి కల్పించాలనేటువంటిది కూడా అడగడం జరిగింది. దీని మీద కూడా మేడం గారు స్పందించి ఇప్పుడు సర్వే చేస్తున్నాము, సర్వే చేస్తున్నది కూడా మహిళలకు ఉపాధి కల్పించాలనేటువంటి దాని మీదే, కాబట్టి సర్వే పూర్తయిన తర్వాత దాని మీద దృష్టి పెడతామనేటువంటిది కూడా తెలియజేశారు. అదేవిధంగా ఈ సర్వే పూర్తయిన తర్వాత ఇప్పటి వరకు కూడా 10-15 లక్షల రూపాయలు మాత్రమే సీనియర్ గ్రూపులకు కూడా లోన్లు ఇస్తున్నారు. ప్రజెంట్ ఈ సంవత్సరంలో అయితే 20 లక్షలు దాకా ఇస్తున్నారు. అటువంటి గ్రూపులకి ఈ సర్వే అయిపోయిన తర్వాత 40 లక్షల దాకా కూడా ఇవ్వడానికి ఈరోజు మెప్మా నిబంధన ఉన్నటువంటిది కూడా మేడం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని బ్యాంకుల దగ్గరికి వెళ్ళినప్పుడు పొదుపు మహిళలు చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువు రానటువంటి వాళ్ళు ఉంటారు. కానీ వాడి పట్ల ఈ బ్యాంక్ అధికారులు దురుసుగా ప్రవర్తిస్తున్నారు. అదేవిధంగా బ్యాంకులో అమౌంట్ కట్టింది బ్యాంక్ అకౌంట్ బుక్లో ప్రింటింగ్ వేయడంలో కూడా చాలా బ్యాంకుల్లో లేదు. ఇటువంటి సమస్యలను కూడా మేము మెప్మా పీడీ గారి దృష్టికి తీసుకెళ్ళాము. వారు ఇవన్నీ కూడా మేము పరిశీలించి పరిష్కరిస్తామనేటువంటిది తెలియజేయడం జరిగింది.
Thank you.